హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram P V P properties. Friends, full furniture వర్క్తో మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా car parking area. Friends, location వచ్చేసరికి విజయనగరం రింగ్ రోడ్డుకి అతి సమీపంలో పద్మావతి నగర్ ఏరియాలో ఈ three B H K flat available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్ అండి. ఒక ఫ్లోర్కి రెండు టూ బిహెచ్కే ఫ్లాట్స్, ఒక త్రీ బిహెచ్కే అండి. ఓవరాల్గా నాలుగు ఫ్లోర్సు, పన్నెండు ఫ్లాట్స్ అండి ఈ అపార్ట్మెంట్లో అవైలబుల్. ఫ్రెండ్స్, లిఫ్ట్ అండి ఇది. అలాగే షూ ర్యాక్ ఇచ్చారనమాట ఎంట్రన్స్లో. స్టేర్ కేసు ఆపోజిట్లో టూ బిహెచ్కే ఫ్లాటు, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లోర్కి మూడు త్రీ రెండు టూ బిహెచ్కే ఫ్లాట్స్, ఒక త్రీ బిహెచ్కే ఫ్లాటు. మనకు సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇదండి. ఈ ఎంట్రన్స్ హాల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. పెయింటింగ్స్ కానీ, సీలింగ్స్ కానీ, అలాగే వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఓవరాల్గా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. విజయనగరం ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్కి చాలా దగ్గర పద్మావతి నగర్ ఏరియాలో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి అవైలబుల్గా ఉందండి. హాల్ అయితే ఇదండి. ఎవరికైనా సిటీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఈస్ట్ వైపు విండో ఇచ్చారు. అలాగే హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు ప్రకారంగా పూజా రూమ్ అయితే మంచిగా డిజైన్ చేసి ఉంచారనమాట. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. చాలా మంచిగా ఉందండి కిచెన్ అయితే. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చేసి ఉందండి కిచెన్లో. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. ఈ అమౌంట్ అవసరమని సేల్ చేస్తున్నారు.
ఇదండి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అనమాట. కంప్లీట్గా సెల్ఫ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు అండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అలాగే బర్తలు గట్రా కడుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చు యూటిలిటీ స్పేస్. అలాగే సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదండి మీకు యూటిలిటీ స్పేసు, కిచెన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా మంచిగా చేశారండి వుడ్ వర్క్స్ గట్రా. పెయింటింగ్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఓవరాల్గా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ three B H K flat available. Vizianagaram ice factory junction దగ్గరలో వస్తుందండి, పద్మావతి నగర్ ఏరియాలో. ఎవరైనా ఎవరికైనా కంప్లీట్గా మీకు సిటీలో కావాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇది త్రీ బిహెచ్కే అనమాట. వుడ్ వర్క్ అంటే చాలా బాగున్నాయండి, కండిషన్ గట్టాను. వీళ్ళైతే బీరువా గట్ట పెట్టుకున్నారు, సెట్ చేసుకున్నారనమాట. పెయింటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే కనిపించకుండా డోర్స్ అయితే ఇచ్చారనమాట వీళ్ళు. చాలా బాగుందండి అటాచ్డ్ వాష్రూమ్. అలాగే వాష్రూమ్ పైన మీకు సామాన్లు గట్ట పెట్టుకోవడానికి స్టోరేజ్ కింద ఇచ్చారనమాట. వాష్రూమ్స్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా బాగుందండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ టైప్ ఇచ్చారు. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా వాష్రూమ్లో బాగానే ఉన్నాయండి. ఏ విధమైన రిపేర్స్ గట్టా లేవు. ఇదండి మాస్టర్ బెడ్రూము. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి ఇదండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది చిల్డ్రన్ బెడ్రూము. ఎవరైనా ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ అలాగే సిటీకి దగ్గరలో కావాలి త్రీ బిహెచ్కే అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ప్రతి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది.
ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ అయితే బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూము కిచెన్కి ఆపోజిట్లో ఇచ్చారండి గెస్ట్ బెడ్రూము. ఇదండి గెస్ట్ బెడ్రూము. గెస్ట్ బెడ్రూమ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. పదమూడు వందల యాభై S F T, eighty S F T car parking. Price వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. విజయనగరం సిటీలో వస్తుంది. ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఇక్కడ నుంచి చాలా దగ్గరండి. Vizianagaram ring road ice factory junction అయితే చాలా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అండి ఇక్కడ నుంచి. ఎవరికైనా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో త్రీ బిహెచ్కే కంప్లీట్గా విత్ ఫుల్ వుడ్ వర్క్స్తో కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటివి అయితే మిస్ అవ్వకండి. ఎవరికైనా కావాలి అనుకుంటే త్రీ బిహెచ్కే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ అయితే చాలా స్పేసెస్గా ఇచ్చారండి. ప్రతి ఒక్క దీనికి కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి బాల్కనీ కూడా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూశారు కదండి. డీటెయిల్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్. పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైమ్ లొకేషన్ వచ్చేసరికి Vizianagaram ring road ice factory జంక్షన్కి అతి సమీపంలో పద్మావతి నగర్ ఏరియాలో ఈ three B H K flat available. Price వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.